బ్రదర్ నమస్తే.
నమస్తే అన్న, జై శ్రీరామ్, జై భీమ్.
యా, ఎందుకు అంత గరం అవుతురు?
ఆ గరం అనేది ఏం లేదన్న, అంత కూలే ఉన్నాను, కూల్గానే మాట్లాడుతున్నాను.
So Marwadi go back, Marwadi culture go back అంటా ఉన్నారు, మీరేం చెప్తారు?
ఆ నినాదం అనేది చాలా తప్పు అని చెప్తున్నాను అన్న.
ఆ, ఎందుకు తప్పు?
అన్న, ఈ భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళకి హక్కు ఉంది, ఎక్కడైనా వెళ్ళి ఎక్కడైనా బిజినెస్ చేసుకోవాల్సింది.
ఉమ్.
దాంట్లో గో బ్యాక్ అనే నినాదం అనేది చాలా తప్పు అని చెప్పి చెప్తున్నాను
ఓకే, సరే, ఎవడు ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడన్నా వ్యాపారాలు చేసుకోవచ్చు, బతకొచ్చు, జీవనోపాధి కోసం ఎవడన్నా ఎక్కడికైనా పోతారు. కానీ ఇక్కడ మార్వాడీలు పెత్తానం చేస్తూ ఉన్నారు, మన వాళ్ళని వ్యాపారాలు చేసుకొని ఇస్తలేరన్న మాట చెప్తా ఉన్నారు.
అన్న. అది మీరు ఏదైతే చెప్పారో బాగానే ఉంది.
ఉమ్.
ఇక్కడ హైదరాబాదు అండ్ తెలంగాణలో ఎక్కడున్నా మార్వాడీస్ ఉన్నారని అంటున్నారు.
ఉమ్.
నా తనకి అవకాశం దొరికింది బిజినెస్ చేసుకోవడానికి, బిజినెస్ చేసుకుంటున్నాడు.
ఉమ్.
తను కూడా రెంట్ పే చేసే బిజినెస్ చేసుకుంటున్నాడు.
ఉమ్.
మనం కూడా బిజినెస్ చేసుకోవచ్చు అన్న. ఇలా బిజినెస్లో ఎట్లుంటుంది, ఇలా నాకు బిజినెస్ ఉంటుంది, రేపు వాళ్ళకి బిజినెస్ ఉంటుంది. బిజినెస్లో వాళ్ళకి అనేది ఏమి ఉండదు.
ఉమ్.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క బిజినెస్ చేసుకోవచ్చు.
ఉమ్.
బిజినెస్లో మీకు అనేది అట్లా ఏమి ఉండదు.
ఉమ్.
ఇలా ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క లాగా ఒక్కొక్క బిజినెస్ ఉంటుంది.
ఉమ్.
తెలంగాణ వాళ్ళకి అవకాశం దొరకలేదని ఒక నినాదం కూడా వస్తుంది ఈ మధ్యలో.
ఉమ్.
తెలంగాణ వాళ్ళకి అవకాశం అనేది ఏం లేదన్న, ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఉంది.
ఉమ్.
మనం చేసుకునే దాన్ని బట్టి మనకు అవకాశం ఉంటుంది అన్న, మనం చేసుకోవాలి అంతే
ఉమ్. ఇప్పుడు మొన్న యా మొన్న దాడి జరిగింది, మార్వాడీలో ఒక దళితుడి పైన దాడి చేసినారు. సో ఒకవేళ కనుక మనం ఏకం కాకపోతే రేపు పొద్దుగాల మార్వాడీలు అందరిపైన కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే వ్యాపారంలో వాళ్ళే ముందుకెళ్తా ఉన్నారు, బిజినెస్ పరంగా వాళ్ళే ముందుకెళ్తా ఉన్నారు అన్న అంశం కూడా తెరపైకి వస్తూ ఉంది కదా.
అన్న. అది ముండా మార్కెట్లో ఏదైతే ఇన్సిడెంట్ అయిందని చెప్పి మీరు దాని మీద చెప్తున్నారు.
ఆ.
సో దాని మీద ఏదైతే పర్సన్ ఓలైతే సో అండ్ సో పర్సన్ ఆయన ఇష్యూ అయింది, ఆయన మీద కేసు బుక్ అయింది, ఎస్సీ ఎస్సీ కేసు మీద ఆయనకు కూడా కేసు అనేది ఫైల్ అయింది.
ఆ. ఆ.
సో అది ఆయనది, ఆయన ఏదైతే తప్పు చేసింది దాని మీద ఆయన శిక్ష పొందుతున్నాడు.
ఉమ్.
దాని విషయంలో మీరు ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి గో బ్యాక్ అనే అనే నినాదం అనేది చాలా తప్పని చెప్తున్నాను.
ఉమ్.
ఇంకోటి, మీరు ఒక బిజినెస్ అనేది ఒక్కళ్ళకే శాశ్వతం అనేది ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు.
ఉమ్.
ఇవాళ నాకు బిజినెస్ నడవలేదు, నేను తీసేస్తాను, వేరే బిజినెస్ చేసుకుంటాను.
ఉమ్. ఉమ్.
బిజినెస్ అనేది శాశ్వతం ఏముండదు, కంటిన్యూస్గా బిజినెస్ నడుస్తూనే ఉంటుంది
ఆ. ఇప్పుడు ఈ సెకండ్ సేల్ అంటారు కదా, మాల్ కూడా సెకండ్ సేల్ సంబంధించిన మాల్ తీసుకొని వచ్చి సేల్ చేస్తారు. సో అక్కడ ఉన్న ఈ మార్వాడి కాకుండా వేరే వాళ్ళు కనుక కొద్ది రేట్ ఎక్కువ పెట్టి ఏదైనా వస్తువు అమ్మినారు అనుకో, మీరు తక్కువ అమ్ముతారు కాబట్టి అందరూ మీ దగ్గరికే వస్తారు ఎక్కువ మందికి, వీళ్ళేమో సెకండ్ మాల్ సంబంధించిన అమ్ముతా ఉంటారని అంటా ఉంటారు, నిజమేనా అది?
అన్న. అట్లాంటి ఏ విషయాలు అనేది ఏం లేదన్న. మీకు అట్లాంటి ఏమైనా ఉంటే కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి. మీ కన్జ్యూమర్ కోర్టుకి మీకు కంప్లైంట్ చేయండి. అట్లాంటి విషయాలు అనేది ఏమీ లేవు అన్న. బిజినెస్లో ప్రతి ఒక్కటి ఉంటుంది అన్న, మంచి ఉంటుంది, చెడ్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి. బిజినెస్ అనేది బిజినెసే.
ఉమ్.
మేము అన్నీ బిజినెస్ చేస్తామన్న. ఇప్పుడు అట్లా అంటే యూఎస్ పోలో, అడిడాస్, నైకీ అని చెప్పి చాలా పెద్ద పెద్ద బిజినెస్ వచ్చాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చాయన్న? బయటి బిజినెసెసే కదా, ఇండియాలో నడుస్తున్నాయి కదా. ఇప్పుడు మనం గో బ్యాక్ అని చెప్పి చెప్తున్నామా? బయటి నుంచి వచ్చాయి అన్ని బిజినెస్ బయటి నుంచి ఉన్నాయి. లుల్లు మాల్ ఉంది, ఇది కూడా బయటి నుంచి వచ్చింది కదా లుల్లు మాల్ కూడా. మ్యాక్డొనాల్డ్స్ ఉంది, పిజ్జా హట్ ఉంది, డామినోస్ ఉన్నాయి, చాలా బిజినెసెస్ ఉన్నాయి. మీరు ఎందుకు గో బ్యాక్ అంటలేరు? ఫుడ్ ఫుడ్ ఇండస్ట్రీ కూడా మీకు అనేది తక్కువ అవుతుంది కదా అని ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి మేము outside food not allowed అని చెప్పి ఎలగొట్టుతున్నారా? బయటి దేశం ఫుడ్ అనేది మాకు వద్దు, మీరు వెళ్ళిపోరు అని చెప్పి వాళ్ళు అని చెప్తున్నారా? నినాదం అనేది తప్ప అనేది చెప్తున్నాం మేము కూడా.
కానీ ఎప్- ఎందుకు ఇప్పుడే ఈ అంశం తెరపైకి వచ్చిందంటే గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ మార్వాడీలు బతుకుతా ఉన్నారు, వ్యాపారాలు బిజినెస్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకు ఇప్పుడే తెరపైకి వచ్చింది ఈ అంశం? అంటే ఒక దాడి ఒకటే ఎగ్జాంపుల్గా చూపిస్తా ఉన్నారా?
అన్న ఈ నినాదం అనేది ఒక వ్యక్తి నుంచి స్టార్ట్ అయిన నినాదం అన్న. ఆ వ్యక్తి ఏ విషయంలో స్టార్ట్ చేశారు నాకు దాని గురించి నాకు అవగాహన లేదు. ఆ వ్యక్తికి వదిలేస్తాను, ఆయన ఏం ఆయన ఏ ఆలోచనతో చేస్తున్నాడో ఆయనకే వదిలేస్తాను అన్న. ప్రతి ఒక్కరు మోందా మార్కెట్ ఇష్యూ నుంచి స్టార్ట్ అయిందంటారు. ఆ చిన్న ఇష్యూ అది ఏదో వాళ్ళు సాల్వ్ చేసుకున్నారు, వాళ్ళు ఏదుందో వాళ్ళు వాళ్ళు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఆ ఇష్యూని పట్టుకొని మొత్తం తెలంగాణలో ఉన్న వ్యక్తులందరికీ ప్రాబ్లం అనేది చాలా తప్పు. అది అందరినీ రుద్దొద్దు. అరే ఆడి చేసిన దానికి మొత్తం కులాన్ని నువ్వు గో బ్యాక్ అన్న నినాదం అనేది తప్పు అని నేను అంటున్నాను.
ఇప్పుడు ఒక ముస్లిం హిందూ పైన దాడి చేసిర్రు అనుకో, మళ్ళీ మీరే తెరపైకి వచ్చి ఎంటైర్ ముస్లింని తప్పుకు పడతారు కదా చాలా అంశాలపైన. ఇప్పుడు ఈ రీసెంట్గా కూడా చాలా మంది కొంతమంది ముస్లిమ్స్ హిందువుల పైన అటాక్ చేసిర్రు, కొన్ని ప్రాంతాల్లో చంపేసిన పరిస్థితి కూడా మనం చూసాం కదా. ఎంటైర్ ఆ ముస్లిం ఆ, సమాజాన్ని మనం తప్పుదోవ పడతాం కదా.
అన్న ఇక్కడ మీరు రిలీజన్ తీసుకొస్తున్నారు, సో మీరు రిలీజన్ తీసుకొస్తున్నారు కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను. ముస్లిం అనేవాడు కూడా భారతదేశంలో ఉన్నారు. గాంధీ గారు, గాంధీ తాత గారు ఏదైతే పాకిస్తాన్ని వి విజయించినప్పుడు వీళ్ళు కూడా మన దగ్గర ఉండాలని చెప్పారు. వాళ్ళు మన దగ్గర ఉన్నారు. మనము వాళ్ళతోని ఒక చిన్న కొట్లాట అయింది అని చెప్పి మన వాళ్ళు కొట్లాడారంటే అదేదో రీజన్ వల్లనే ఉంటుంది. రీజన్ లేనిది ఏది కూడా కాదు. అది కొట్టినా ప్రతి ఒక్కళ్ళని కొట్టారు. ఓడైతే ఆ ఇష్యూలో ఉన్నారు, ఆ ఇష్యూ వల్ల వేరే వాళ్ళు పోతారు. అది అనేది తప్పు, నేను కూడా ఖండిస్తాను, తప్పు, అది చేయొద్దు. ఏదున్నా మనము చట్టబద్ధంగా వెళ్ళాలి. పోలీసు ఉంది, కోర్ట్స్ ఉన్నాయి, కోర్ట్స్ ప్రకారంగా మనం వెళ్తే బాగుంటుంది. దాన్ని నేను నేను ఏం ప్రోత్సహించలేను. అది ఏదైనా అది అయ్యింది, దాని గురించి మనం మాట్లాడే పాయింట్ ఇదైతే కాదు. మనం ఒక ఇన్సిడెంట్ మీద ఉన్నాం, marwadi గో బ్యాక్ దాని మీద మాట్లాడుతున్నాం, అది మాట్లాడదాం.
సో ఇప్పుడు మార్వాడీలు అందరూ ఏకం కాబోతురా?
అన్న ప్రతి ఒక్కరు ఏకంగానే ఉంటారు అన్న, హిందూ అయినా మార్వాడి అయినా.
అంటే వా- వాళ్ళేమో అందరు ఏకమైతా ఉన్నారు marwadi గో బ్యాక్ అని, మార్వాడీలు మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటామని మీరు ఏకం కాబోతా ఉన్నారా?
అన్న నేను ఇక్కడ ఇక్కడ వాసినే, నేను ఇక్కడనే ఉన్నాను. మార్వాడీలు కూడా ఇక్కడ వాళ్ళే. వాళ్ళు వాళ్ళ సమాజం వాళ్ళందరూ మనతోనే ఫ్రెండ్ బాగానే ఉంటారు. వాళ్ళు మనతో వాళ్ళు మనతో మనం వాళ్ళతో బాగుంటాం. వాళ్ళ సమాజంలో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో వాళ్ళు మాట్లాడుకుంటారు. ఆ విషయంలో మనం మాట్లాడే హక్కు మనకు లేదు. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలి, పెడతారు. అది మా అధ్యక్షులు వాళ్ళు చేతన్ గాడి గారు చూ మాట్లాడుతున్నారు. ఇక త్వరలో త్వరలో ప్రెస్ మీట్ కూడా పెట్టడానికే చూస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడదాం.
Okay, right, thank you.